Dhee Jodi.
Okay, let's invite Pandu and Vidya.
Hi.
ఏంటి చెప్పు.
ఏం చేస్తున్నారు డైరెక్టర్ గారు?
సీన్ రాసుకుంటున్నాను.
నువ్వు లవ్ సీన్స్ కూడా రాస్తావా?
ఎందురాను?
అంటే హీరో హీరోయిన్లు ముద్దులు పెట్టుకోవడం ఉంటాయా?
ఏదో నాటకాలు వద్దే. నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నావా? ఇందాకటి నుంచి ఏదో ఏం చేయట్లేదనే కానీ ఫీలింగు. నాకు కూడా నిన్ను కొరికి తినేయాలని ఉంది.
అయ్యో.
వనవల్లప్ప వల్లప్ప ఒళ్ళప్ప గించై సామిరంగా.
ఆపు నీ గొప్పలే తప్ప నా తిప్పలెట్టా రంగరంగా.
ప్రేమరాగం అతేమ తాళం జంట కచేరి చేస్తుంటే
మంచయోగం మాయరోగం అంట కట్టేసి పోతుంటే.
వేసంగి వానల్లో నన్ను వేధించు వయసుల్లో,
పూలంగి గొడుగుల్లో నిన్ను బంధించు ఒడుపుల్లో,
అమ్మ దొంగ సుబ్బరంగా మొగ్గ అంటించు మోహంగా,
అబ్బరంగా నిబ్బరంగా అక్కి పుట్టింది వాటంగా.
రే పండు, చేసిన రొమాన్స్ చాలరా రే. డూయట్ అంటే మూతులు మూతులు రాసుకోవడం కాదురా, మంచి ఊపున సాంగ్ కొట్టేసుకో.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు పురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి బాణ జాడాడింది వయ్యారంగా.
నీల పూల జల్లింది సింగారంగా.
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే ఇది కౌగిలి పొదరింటికి పద పద మంది.
విద్య స్టైల్ చాలా బాగుంది విద్య, you have unique style, smile కూడా చాలా బాగుంది.
ఈ కౌగిలింతలోన ఏలో, గుండెల్లో ఎండ కాసేలో.
అరే పైన మబ్బు ఉరిమింది, పడుచు జింక బెదిరింది, తలవేయక సెలయేరై పెనవేసింది.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిటికేసే బుగ్గ మీద ఏలో.
తలపు తొలి వలపు ఇక టకచం టకచం.
వయసు తడి సొగసు అర విరిసే సమయం.
పండు లెగ్ స్ట్రెచ్ చేసినప్పుడు టక్మని వచ్చి మళ్ళీ పైకి లేచి టక్మని స్ట్రెచ్ చేసి పడ్డావు కదా పండు, దాంట్లో తెలుస్తుంది నీ స్టామినా మొత్తం.
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
ఆహా ఓహోహోహో.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో
నీలి మబ్బు పురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి
వాన జాడ ఆడింది వయ్యారంగా.
నీళ్ళ పోరు జల్లింది సింగారంగా.
ఏ స్టెప్ ఏరో అదే కదా.
నిన్న అసలు ఎవడైనా అడిగాడా?
నా పిల్లమ్మది దావే మనం పోదాం.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడాడింది వయ్యారంగా, నీళ్ళ పూలు జల్లింది సింగారంగా.
ఓకే సదా గారు, మా వాళ్ళ వర్షం ఎలా పడింది? బాగా పడింది వర్షం?
వర్షం చాలా బాగా పడింది. ఆ, అంటే పండు విద్య ఎనర్జీ ఉంది కదా, my God, start నుంచి ఎండ్ వరకు అలాగే ఆడుతున్నారు.
Thank you so much
actually నాకు ఫస్ట్ సాంగ్ చాలా బాగా నచ్చింది, ఆ రొమాంటిక్ డ్యూయట్. గానీ మధ్యలో జితు ఏదో డైలాగ్ వేసి తర్వాత ఫాస్ట్ నంబర్ కి, అంటే ఇంతకు ముందు we've seen you dancing on a fast number, అదే కొంచెం ఇంతవరకు చూడలేదు ఆ స్టైల్. స్పెషల్లీ విద్య అయితే మామూలుగా కాదు, బాగా ఎంజాయ్ చేస్తూ ఆడింది ఆ సెకండ్ సాంగ్ అయితే పిచ్చి పిచ్చిగా. వెరీ నైస్, చాలా బాగుంది.
Shekhar master.
Pandu foot work మాత్రం మామూలుగా లేదు. ఒక్కసారి ఆ మూమెంట్ చేయవా, తను ఫ్లూట్ చేసుకుంటూ వస్తుంటే బ్యాక్ వచ్చావు చూడు. చాలా బాగా చేసావు పండు. Dance నువ్వు ఎంత బాగా ఎరక్కొట్టేసావో ఎక్స్ప్రెషన్ లో విద్య మాత్రం అంత సూపర్ గా చేసింది. జీతు,
చినుకమ్మ మెరుపమ్మ ఏలా, చిటికేసే బుక్క మీద ఏలా. ఆహా.
జిత్తు నాకు నచ్చింది నీ కొరియోగ్రఫీలో dance తో పాటు ఫన్ ఉంటది, ఎంటర్టైన్మెంట్ ఉంటది, అది చాలా బాగా నచ్చింది జిత్తు నాకు.
Thank you thank you so much master.
All the best.
Thank you thank you so much master.
Thank you master. Baba master.
Pandu ఎంత కష్టమైన మూమెంట్ అయినా కూడా నీ ఫేస్ లో అది కనిపించలేదు, నువ్వు క్యాషువల్ గా చేస్తావు.
master, thanks master.
Overall choreography is very interesting.
Thank you thank you master.
అది సాంగ్ అన్ని తీసుకునేది మంచి సాంగ్, అది వాడు కనెక్టింగ్ వచ్చి చాలా బాగుంది. Good entertainment, keep it up.
Thank you thank you master.
Thank you judges, thank you guys, good luck.
Time అయిపోతుంది, ఈ బస్సులో టైంకి రావు.
వీడియో చూసా, అప్లోడ్ చేసా సుధీరా. ఏంటి సూట్ కేసు పట్టుకున్నాడు? కొంపతీసి డీజీడో సెట్ ని బస్ స్టాప్ అనుకున్నాడు ఏంటి? హలో మాస్టర్, నమస్కారం.
నమస్తే మాస్టర్.
ఏంటి సూట్ కేసు పట్టుకుని వెయిట్ చేస్తున్నారు?
శృంగారపురం వెళ్ళాలి సార్, శృంగారపురం వెళ్ళాలి సార్.
దేనికి?
మా ఆవిడ డెలివరీ ఉంది.
వీడి పిచ్చి బాగా ముదిరిపోయినట్టుంది, అర్జెంట్ గా రష్మిని పిలవాలి. పాప రష్మి,
నీ నవ్వులోనా ఉందే ఓ మైకం, నీ మాటలోనా ఉందే ఓ రాగం.
సావిత్రి, ఏం చేస్తున్నావే? మైండ్ పోయిందా? వారం రోజులు డెలివరీ పెట్టుకుని నీ డాన్సులు అంటే బిడ్డ అడ్డం తిరిగితే ఈళ్ళ పడతాడు, ఈళ్ళ పడతాడు.
వీడి తిక్క కుదరాలంటే ఇలా కాదు. ఒక నిమిషం. హలో మూర్తి గారు, నమస్కారం.
మూర్తి గారు కొంచెం శృంగారపడదాకా వదిలేండి మమ్మల్ని, ఇప్పుడు రసికపురం దాకా వదిలేండి సార్.
పరువం వానగా నేడు కురిసేనులే, ముద్దు మురి పాలలో ఏడు తడిసేనులే. నా ఒడిలోన ఒక వేడి సెగరేగినే, ఆ సడిలోన ఒక తోడు ఎద కోరెనే. నది నీవైతే అలనే ఒక పాట నీవైతే నీ రాగం.
తీసుకో అయ్యా, తీసుకో తీసుకో.